Hi, this is Priya. Welcome to GVR C NEWS. 3 ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ల నిర్మాణానికి శంకుస్థాపన, రైతు సేవా కేంద్రం సీసీ రోడ్డు ప్రారంభించిన మంత్రి సుభాష్. రాష్ట్రంలోని ప్రజలకు మెరుగైన ప్రాథమిక వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో ఏర్పాటు చేయనున్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ భవన నిర్మాణానికి ప్రభుత్వం కృషి చేస్తుంది అని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. రామచంద్రపురం మండలం అన్నయ్యపేటలో, కె గంగవరం మండలంలోని గంగవరం, ఎర్రపోతవరం గ్రామాల్లో నిర్మించనున్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ల నిర్మాణానికి మంత్రి సుభాష్ సోమవారం భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ల ద్వారా గ్రామీణ ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు, ఉచిత పరీక్షలు అందుబాటులోకి వస్తాయని, ప్రజల ఆరోగ్య పరిరక్షణకు కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ఒక్కో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ల నిర్మాణానికి 36 లక్షల చొప్పున ప్రభుత్వ నిధులు కేటాయించిందన్నారు. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లతో గ్రామీణ ప్రాంతాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు మరింత మెరుగుపడతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజారోగ్య పరిరక్షణకు ప్రభుత్వం నిధులు నూతన ఆరోగ్య కేంద్రాల నిర్మాణానికి శ్రీకారం చుట్టిందన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
సార్, ఒకసారి అందరూ ఇలా చూడండి సార్.
గ్రీష్మయుద్ధ శరద్ధవిः సప్తాస్యాసన్ పరిధయः త్వయం ద్వేంధానాస్తనమం భుజేమ మహ్యన్నమంతాం ప్రతిహత్యదత్తుయాధ్యక్షేణ ప్రతనాజయేమ మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుదో విష్ణురగ్నిः మమ అంతరిక్షమరుకోపమస్తు మహ్యం వా. అక్షతలు, పసుపు, కుంకుమ. నాగేశ్వర గారు, అక్షతలు, పసుపు, కుంకుమ అక్కడ ఉన్నాయి చూడండి. సప్తాస్యాసన్ పరిధయः త్రిసప్త సమిధः కృతాः దేవాయ యజ్ఞం తన్వానాः అబద్ధన్ పురుషం పశో తం యజ్ఞం బర్హిషి సాధ్యా అర్షయశ్చ యే తస్మాద్యజ్ఞాత్ సర్వహృతः కల్పయన్ ముఖం కిమస్య కో బాహో కావోరోపాదా ఉచ్యతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువం ధ్రువే ధ్రువంతే రాజా వరుణ పెట్టానమ్మా. పొట్టలో విప్పేవా? అయం ముహూర్త శుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యత ఫల అశు.
Okay sir. Sir ఒకసారి అందరూ ఇలా చూడండి. ఓకేనండి. Okay sir.
Subhash గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
కొంచెం సర్లే సార్, మీరు కొంచెం ఎదుర్కొనండి. మీరు కొంచెం ఓకే సార్. ఎలా వచ్చాను. ఓకేనండి. ఓకే, ఇలా చూడండి సార్. సార్ మీరు కనిపించట్లేదు.
నాగేశ్వర గారు కొద్దిగా ఎదరకండి.
Okay sir.